ఈ రోజు ఏదైతే ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ మన లైబ్రరీ దగ్గర నుంచి ఏదైతే మనము ఈ యొక్క ప్రెస్ మీట్ పెడుతున్నామో, ఈ వేదిక నుంచి మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటి వరకు మేము ఎస్సీ వర్గీకరణ ఆగినాం, బీసీ వర్గీకరణ, బీసీ డిక్లరేషన్ ఆగినాం. కానీ ఇక మీద మేము ఆగే ప్రసక్తే లేదు. మేము శాంతియుతంగా ఈ రోజు నుంచి నిరవధిక ర్యాలీలు రేపు అశోక్ నగర్లో పెడతాం, దిల్సుఖ్ నగర్లో పెడతాం, అన్ని యూనివర్సిటీస్లో పెడతాం, అన్ని లైబ్రరీలో పెడతాం. శాంతియుతంగా చేసే ఈ యొక్క పోరాటం మేము చివరి మాకు నోటిఫికేషన్స్ కళ్ల ముందర వచ్చినంత వరకు, మా కళ్ళతో మేము చూసినంత వరకు మేము ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు. ఈ ఉద్యమాన్ని మేము ఆపేదే లేదు. శాంతియుతంగా ఖచ్చితంగా మేము ఈ యొక్క ఉద్యమం చేయబోతా ఉన్నాం. మమ్మల్ని 119 ఎమ్మెల్యేల ముందర మీరు చెప్పినటువంటి మాట మీరు తప్పినప్పుడు మీరు ఇంక మేము మిమ్మల్ని నమ్మే ప్రసక్తే లేదు. మేము టీజీపీఎస్సీ చైర్మన్ చెప్పినా, ఏ ముఖ్యమంత్రి చెప్పినా, ఏ రాహుల్ గాంధీ చెప్పినా కూడా మేము వినిపించుకోము. మేము మాకు కళ్ల ముందర నోటిఫికేషన్స్ కనబడినంత వరకు, మాకు కళ్ల ముందర నోటిఫికేషన్ మేము చూసినంత వరకు మేము ఈ ఉద్యమాన్ని ఆపం. మేము ఈ ఎమ్మెల్సీలో కాంగ్రెస్ పార్టీ హటావో, జాబ్ క్యాలెండర్ బచావో అనే ఒక నినాదంతో పోతున్నాం. లోకల్ బాడీ ఎలక్షన్స్ లో కూడా కాంగ్రెస్ పార్టీకి ఒక్క ఓటు కూడా వేయకుండా మేము ప్రచారం చేస్తాం. యావత్ తెలంగాణలో ఉన్న నిరుద్యోగులు కూడా మేము పిలిపిస్తా ఉన్నాం. మాకు జాబులు ఇవ్వండి, మీకు ఎంపీటీసీ ఉద్యోగాలు మేము ఇస్తాం. మాకు జాబులు ఇవ్వండి, మీకు ఎమ్మెల్సీ ఉద్యోగాలు మేము ఇస్తాం. మేము పరీక్ష రాయకుండా మాకు ఉద్యోగాలు ఇవ్వనప్పుడు మీరు మాకు ఉద్యోగాలు ఇవ్వకపోతే మేమెందుకు మీకు ఓట్లు వేయాలి? ఈ యొక్క నినాదంతో రేపు మనము అశోక్ నగర్ లో పోతున్నాం, దిల్సుఖ్ నగర్ లో పోతున్నాం, అన్ని లైబ్రరీలో శాంతియుతంగా నిరసన చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వానికి మేము ఒకటే ఒకటి హెచ్చరిస్తా ఉన్నాం. మీరు ఇక మీ జాబ్ క్యాలెండర్ వద్దు, ఏమొద్దు, మాకు ఒకటే ఒకటి కావాలి. మాకు నోటిఫికేషన్స్ ఆన్ the spot లో మాకు కావాలి. ఎప్పుడు వేస్తే అప్పటి వరకు మేము ఈ ఉద్యమాన్ని ఆపేదే లేదు. మీరు వేసినంత వరకు మేము ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తాం.